దేవుని నామాన్ని బట్టి అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు మనల్ని సజీవులుగా భద్రపరిచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. మన రాకపోకల్లో దేవుడు మనకు తోడుగా ఉండి మనల్ని క్షేమంగా గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. మనం క్షేమంగా గృహాలు చేరి ఉన్నామంటే దేవుని కృపను బట్టేనండి, భద్రతను బట్టే. ఎంతోమంది ఈ లోకంలో గతించిపోయినప్పటికీ దేవుడు మనల్ని సజీవులుగా భద్రపరిచిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. ప్రశాంతంగా ఏకమనస్సుతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. మనల్ని మనం తగ్గించుకొని కుటుంబంలో ఎవరితోనైనా అసమాధానంగా ఉన్నట్లయితే, ఇరుగు పొరుగు వారితో ఎవరైనా సమాధానం లేకుండా ఉన్నట్లయితే ప్రతి ఒక్కరితో సమాధానపడి మన ప్రశాంతమైన హృదయంతో దేవుణ్ణి ఆరాధించినప్పుడు దేవుని సన్నిధిలో మన ప్రార్థన చేరుతుంది. జవాబును కూడా మనం పొందుకోగలుగుతామండి. ప్రతి ఒక్కరూ కూడా తగ్గించుకొని ప్రార్థన చేసుకుందాం. దేవుని పాదాల దగ్గర ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తధిపతి యగు రాజా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. విరిగి నలిగిన హృదయాలతో నీ పాదాల దగ్గర మొరపెట్టడం మాకు నేర్పించండి. ఎందుకు పనికిరాని వారము, ఏ యోగ్యత లేని వారము నాయన. కేవలం మేము జీవించుచున్నామంటే నీ కృప వల్ల మాత్రమే నా తండ్రి. ఉదయం నుంచి నా తండ్రి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద భద్రపరిచవయ్యా. క్షేమాన్ని ఇచ్చావు, ఆరోగ్యాన్ని ఇచ్చావు, ఆయుష్నిచ్చావు, రాకపోకల్లో భద్రతనిచ్చిన దేవుడు ప్రభువా. ప్రతి ఒక్క విషయంలో నా తండ్రి మమ్మల్ని భద్రపరిచి క్షేమంగా గృహాలు చేర్చుటకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఏ యోగ్యత లేని వారము, ఎందుకు పనికిరాని వారమైనప్పటికీ కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారము నా తండ్రి. నీ పరిశుద్ధాత్మ శక్తిని నాయనా, నీ పరిశుద్ధాత్మ నా తండ్రి నాయన కృపను మాకు అనుగ్రహించండి నాయన. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడవై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి నాయన, నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. మమ్మల్ని మేము తగ్గించుకొనుట మాకు నేర్పించండి. ఏక మనసుతో, ఏకాత్మతో, పూర్ణ మనసుతో మేము ఆరాధించే కృపను మాకు దయచేయండి నాయన. మా ప్రియ బిడ్డలు అనేక మంది ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలు ఉన్నారయ్యా. వారి చుట్టూ నీ యొక్క పరిశుద్ధాత్మ శక్తిని ఉంచండి. ఎండు దినాలు ఏ బలహీనతలు రాకున్నట్లు ఆరోగ్యాన్ని, నెమ్మదిని, ఆయుష్ను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. అదే రీతిగా బిడ్డలు ప్రభా చాలామంది రాసి ఉన్నారయ్యా. వారికి మంచి రిజల్ట్ను పొందుకున్నటకు సహాయం దయచేయండి నాయన. ఏ బిడ్డలు ఏ గోల్ రీచ్ అవ్వాలని ఆశపడుచున్నారో ఆ గోల్ రీచ్ అవ్వటకు సహాయం దయచేయండి నా తండ్రి. అదే రీతిగా ప్రభా నాయన ప్రభా ఇంకా రాయబోయే ఎగ్జామ్స్ రాయబోయే వాళ్ళు ఉన్నారు నా తండ్రి, వారిని భద్రపరచండి అయ్యా. వారి ఎగ్జామ్ కోసం సిద్ధపడుచుండగా నాయన తగిన జ్ఞానమును, ఆరోగ్యాన్ని, ఆయుష్ను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. మా ప్రియ బిడ్డలు యవనస్తులను జ్ఞాపకం చేసుకో. యవనస్తులు లోకముల వైపు నాయన లోకాశల వైపు తిరుగుచుండగా వారి యొక్క నా తండ్రి హృదయంలో నీ వాక్యము నిలకడగా ఉంచండి నాయన. యవనస్తులు తప్పక నిత్యము తొట్టిల్లుదురని మాట్లాడుచున్న తల్లడిల్లిపోకుండానట్లు నాయన నా తండ్రి ఆ బిడ్డల చుట్టూ నీ యొక్క పరిశుద్ధాత్మ శక్తిని ఉంచండి. రెండింతల ఆశీర్వాదం ఇవ్వగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. యవన కాలంలో నీ పాదాల దగ్గర మొరపెట్టగల కృపను ధన్యతను వారికి అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు నాయనా, నీకు వందనాలు. రోజు అనేక ప్రార్థన విజ్ఞాపనలు నీ సన్నిధిలో చేస్తున్నామయ్యా. మా ప్రార్థనలు అంగీకరించబడుటకు సహాయం దయచేయండి నా తండ్రి. ఉద్యోగం చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ఈ ఎండ దినాల్లో ఏ బలహీనతలు లేకుండానట్లు సహాయం దయచే. రాకపోకల భద్రతను అనుగ్రహించండి. ఇంక్రిమెంట్స్ ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి ప్రమోషన్స్లో తోడుగా ఉండండి నాయన. ఇంక్రిమెంట్స్ విషయంలో మంచిగా వేయటకు సహాయం దయచేయండి నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడా, స్తుతుల మీద ఆసీనుడు అయిన నా దేవా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, నీ కృపను రానివ్వమని కోరుచున్నామయ్యా. నా తండ్రి గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న బిడ్డలు ఉన్నారయ్యా. వారి గవర్నమెంట్ జాబులు మంచిగా నా తండ్రి పొందుకున్నటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. డాక్టర్స్, లాయర్లు ప్రభా, జడ్జిలు ప్రభా, పోలీసులు ప్రభా, టీచర్స్ ప్రభా, నా తండ్రి ఆయా రీతిగా సచివాలయంలో చేస్తున్న బిడ్డలు నాయన, ఆయా జాబులు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రతి బిడ్డలు వారి జాబులు నా తండ్రి న్యాయబద్ధంగా నా తండ్రి చేయుటకు సహాయం దయచండి నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మా ప్రాంత ప్రజలను జ్ఞాపకం చేసుకో, మా గ్రామంలో బిడ్డలను జ్ఞాపకం చేసుకో, మండలంలో, జిల్లాలో ప్రజలు ప్రభా, రాష్ట్రాల్లో ప్రభా, దేశంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. మా దేశమును కాపాడగలిగిన దేవుడు ప్రభా, ఏ బలహీనతలు రాకుండానట్లు, ఎలాంటి ఉపద్రవములు రాకుండానట్లు ప్రభా మా దేశమును కాపాడమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. యెరూషలేము క్షేమం కోసం నీ సన్నిధిలో మొరపెట్టుచున్న, మరలా తిరిగి రానయుండి వెయ్యేండ్ల పరిపాలన చేయబోచున్న నా దేవా, నీకు స్తోత్రములు నాయన. యెరూషలేము బిడ్డల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేసిన యెరూషలేము క్షేమ స్థితిలో ఉంచి నడిపించమని కోరుచున్న, అలాంటి యుద్ధ వాతావరణాలు లేకుండానట్లు సహాయము దయచేయమని కోరుచున్నామయ్యా. దేశ నాయకులను జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయకుల కొరకు నాయన, రాజుల కొరకు, అధిపతుల కొరకు ప్రార్థించమన్న ప్రభా, వారి గురించి ప్రార్థన చేయటం మేలని మాట్లాడుచున్న దేవానికి స్తోత్రములు. ప్రజలకు మేలుకరమైన పనులు చేసేవారిగా నా తండ్రి, ప్రజల అవసరాలు ఎరిగి నా తండ్రి ప్రజలకు నాయన మేలుకరమైన పనులు అవసరములు తీర్చగల బిడ్డలుగా సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్న నిరుద్యోగుల సమస్యలతో అనేక మంది ప్రభ మా రాష్ట్రంలో ప్రభ నా తండ్రి ఎంతోమంది ఉన్నారయ్యా. నా తండ్రి నాయన చాలామంది ప్రభ ఇతర దేశాలకు నా తండ్రి నాయన ఇతర రాష్ట్రాలకు వెళ్ళి జాబు చేసుకుంటున్న బిడ్డలు ఉన్నారయ్యా. కుటుంబాలకి, భార్యలకు, బిడ్డలకు, తల్లిదండ్రులకు దూరమై ప్రభా నా తండ్రి ఎంతో దూర ప్రాంతాల్లో ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు ఉన్నారు నా తండ్రి. వారి చుట్టూ క్షేమాన్ని ఇవ్వండి ప్రభా. నా తండ్రి నీకు స్తోత్రములు మాయన. జ్ఞాపకం చేసుకో. ఆ దేశ సంరక్షణ కోసం ఆర్మీ వారిని జ్ఞాపకం చేసుకో. వారి చుట్టూని పరిశుద్ధాత్మ శక్తిని ఉంచండి. వారి పక్షాన యుద్ధము చేయవాడు నీవై ఉన్నావు ప్రభా. వారు చేస్తున్న ప్రతి ఒక్క పనుల్లో మీరు తోడుగా ఉండండి, క్షేమాన్ని ఇవ్వండి. వారి కుటుంబాలను భద్రపరచమని కోరుచున్నామయ్యా. నా ఆరోగ్యమును అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా, సకల ఆశీర్వాదకరమైన రాజా, నీకు స్తోత్రములు నాయన. ఏ యోగ్యత లేనినప్పటికీ నాయన మమ్ములను నీ బిడ్డలుగా, నీ రక్తంలో కడగబడిన బిడ్డలుగా, నీ స్వరూపంలో మమ్మల్ని చేసిన దేవానికి స్తోత్రములు. మా కొరకు నా తండ్రి సింహాసనాన్ని వదిలి లోకానికి వచ్చిన నా తండ్రి, మా కొరకు నా తండ్రి ఈ లోకంలో అనేక అద్భుతాలు చేసి, అనేక సేవా కార్యక్రమాలు చేసి మాకు ఒక మాదిరికరమైన జీవితాన్ని నేర్పించే ప్రభువా నాయన, సత్యంలో మార్గంలో నా తండ్రి నేనే మార్గమును సత్యమును జీవమై ఉన్నానని ప్రభా నాయన మార్గమును చూపిన దేవుడవు నాయన. నిత్యరాజ్యానికి వారసులుగా చేర్చడానికి మా కొరకు నాయన, మా పాపాల నిమిత్తము నా తండ్రి నాయన నువ్వు నా తండ్రి నాయన నీ శరీరము నాగలసాళ్ల వలె దున్నబడింది నా తండ్రి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకుని చేతులు గాయములై ఉన్నాయి ప్రభా, నీ కాళ్లలో మేకులు దించి ఉన్నారయ్యా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ముళ్ళ కిరీటంతో నిన్ను హింసించి ఉన్నారయ్యా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మా కలుకు నా తండ్రి బలి అర్పించిన దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ యొక్క శ్రమ దినాల్లో నీ సన్నిధిని ప్రభా ప్రార్థన చేస్తూ నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నామయ్యా నా తండ్రి జ్ఞాపకం చేసుకోనయ్యా. శ్రమ దినాలు నా తండ్రి 40 రోజులు ప్రార్థించడమే కాదయ్యా, ప్రతిరోజు నా తండ్రి నీ సిలువను జ్ఞాపకం చేసుకుని మేము ప్రార్థించి యోధులుగా, ప్రార్థనా పరులుగా, ప్రార్థనా వీరులుగా, ప్రార్థనని ఆయుధాన్ని ధరించి నీ సన్నిధిలో ప్రభా ప్రార్థన చేసే వారిగా మమ్మల్ని సిద్ధపరచండి. అపవాది వేసి చిక్కులను, అపవాది పెట్టు తంత్రములను మేము లయపరిచి ప్రభా ప్రార్థన చేయగా ఇంకా పట్టుదల కలిగిన నీ సన్నిధిలో పోరాడే కృపను అనుగ్రహించండి. యాకోబు వంటి ప్రార్థన మాకు దయచేయండి, యబ్బేజు వంటి ప్రార్థన మాకు దయచేయండి, దానియేలు వంటి ప్రార్థన మాకు దయచేయండి, దావీదు వంటి ప్రార్థన మాకు దయచేయండి ప్రభా, హన్నా వంటి ప్రార్థన మాకు దయచేయండి ప్రభా. అబ్రహాం, ఇస్సాకు, యాకోబు దేవానికి స్తోత్రములు నాయన. అనేక ప్రార్థనలు ఈ లోకంలో మాకు నాయన లేఖన గ్రంథం ద్వారా ఉంచి ఉన్న దేవుడు ప్రభు, వారి ప్రార్థనలతో నాయన మేము కూడా నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకొని ప్రార్థించే ఆత్మను దయచేయండి. మమ్మల్ని మేము బలపరుచుకునే కృపనివ్వండి. వాక్యం ద్వారా మమ్మల్ని మేము సరిచేసుకున్నట్టు మాకు నేర్పించండి. ప్రతిరోజు నాయన నీ వాక్య ధ్యానం చేసేవారిగా, నీతో సహవాసం చేసేవారిగా, నీ సన్నిధిలో మొరపెట్టేవారిగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాం. ఏ యోగ్యత లేనినప్పటికీ నాయన మమ్మలను ప్రభా నీ దేవదూతల సమూహంతో కావలి కాచుచున్న దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నీ పరిశుద్ధాత్మ శక్తిని నాయన మా మీద ఉంచమని కోరుచున్నామయ్యా. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడు ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి జ్ఞాపకం చేసుకోండి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలను కనికరించండి. ఎండదినాల్లో ఏ బలహీనతలు వారు దరిచేరకున్నట్లు సహాయం దయచేయండి ప్రభా. నా తండ్రి నాయన చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో, గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకో, బిడ్డలు లేని వారి కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. నాయన దీర్ఘకాల సంబంధ వ్యాధులతో బాధపడుచున్న వారు, షుగర్లు, బీపీలు, థైరాయిడ్లు ప్రభా, పీసీఓడి ప్రాబ్లమ్స్, రకరకాల బలహీనతలతో బాధపడుచున్న వారి కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్న ప్రతి వారి పక్షాన కార్యము జరిగించగలిగిన దేవానికి వందనాలు, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్ను స్తుతించి ఆరాధించి ఘనపరచటం మాకు నేర్పించండి నాయన. పూర్ణ మనసుతో పూర్ణాత్మతో నిన్ను ఆరాధించటం మాకు నేర్పించండి. విరిగి నలిగిన హృదయాలతో నీ పాదాల దగ్గర మొరపెట్టడం మాకు నేర్పించండి. కన్నీరు విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. మా కుటుంబాల కొరకు, బిడ్డల భవిష్యత్తుల కొరకు నీ సన్నిధిలో గోజాడే అనుభవాలు మాకు నేర్పించండి. ఆర్థికమైన పరిస్థితుల నుంచి బయటకు నా తండ్రి నాయన వచ్చే కృపను దయచేయండి నాయన.
మా కష్టార్జితమును ఆశీర్వదించగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. వ్యాపారాలను ఆశీర్వదించగలిగిన దేవుడు నీవే ఉన్నావు. వ్యవసాయాలు నాయన పండుచున్న పంటను ఆశీర్వదించగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. తగిన రేటుకు అమ్ముకోగల కృపను అనుగ్రహించండి నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవాని కృపను నాయన మా మీద ఉంచమని కోరుచున్న. ఏ యోగ్యత లేనప్పటికీ నీ యొక్క దయగల రెక్కల కింద భద్రపరిచిన ఆయన క్షేమాన్ని అనుగ్రహిస్తున్న నా ప్రియ పరలోకపు తండ్రి నీకు వందనాలు నాయన. నిన్ను స్తుతించి ఆరాధించుట మాకు నేర్పించిన విధానం బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. ఈ రాత్రికాల సమయంలో నా తండ్రి మా ప్రియ బిడ్డలను మేము నీ సన్నిధిలోకి నా తండ్రి ఏకీభవించి ప్రార్థన చేస్తున్న మా ప్రియ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. వారి కుటుంబాల పక్షాన కార్యము చేయండి. ఏ కుటుంబంలో ఏ చింత, ఏ బాధ, ఏ దిగులు నా తండ్రి, ఏ ఆందోళన ఉన్నదో మాకు తెలియదు. ప్రతి భయాన్ని తీసివేసి నాయన ధైర్యపరచు యెహోవా నీవే ఉన్నావని ప్రభా వారిని జ్ఞాపకం చేసుకుని నడిపించండి. వారి అవసరతలు, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందులన్నీ తీర్చి నాయన వారి కష్టములు తీర్చగలిగిన తండ్రివి నీవే ఉన్నావు. నీ మీద మేము ఆధారపడుచుండగా మా కష్టమును నాయన, మా వ్యాధిని, మా బాధను తీసివేయగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి మా చింత యావత్తు నీ మీద మోపుచుండగా జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన నిద్ర దయచేయండి. వేకువనే లేచి నీ పాదాల దగ్గర నాయన మొరపెట్టగల కృపను, ధన్యతను మాకును, మా ప్రియబిడ్డలకును, మా రక్తసంబంధికులకును, మా కుటుంబాలన్నింటికి అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమును అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ ప్రార్థనలు ఇంకా అనేక మందికి మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ ప్రార్థనలు అనేక మందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. దేవుడి నామాన్ని బట్టి మీ అందరికీ నా వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.